ఆహా, ఎడ్ల బండికి ఆవులు ఉండవు. ఎడ్ల బండి అని మీరే అన్నారు, ఎడ్లు ఉంటాయి.
ఎడ్లు ఉంటాయి.
ఆ బండికి ఏముంటాయి సార్?
చక్రాలు ఉంటాయి.
చక్రాన్ని ఇన్వెంట్ చేసింది ఎవడు? భారతీయుడు. జీరో ఎక్కడి నుంచి వచ్చింది? భారతీయుడు. మీ బాడీ ఎక్కడి నుంచి వచ్చింది? భారతీయుడు. ఎవడు బాడీ ఇచ్చాడో వాడిని మర్చిపోయి కాదు, మొగుడు తెచ్చినవన్నీ కాదు.
ఆర్య ఆర్య ఆర్య
మీ మాటలు నేను విన్నాను కదా, మొగుడు తెచ్చినవన్నీ వాడుకుని ఎవరితోనో సంసారం చేసినట్టు కదా క్రైస్తవులు. ఎవడో కనిపెడితే ఆడు నీకు మొగుడు అవుతాడా?
సరే ఇప్పుడు
ఓ వాడు వ్యాపారి సార్, వాడు వ్యాపారి. దేశమే ముందు, అవునా?
సరే సరే నీ మాట నేను వింటాను,
మీ పూర్వీకులు ఏమన్నా బ్రిటిష్ వాళ్ళ?
మీ మాట నేను వింటాను.
మీ పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ?
మహా ఇక్కడ వినండి, మీరు ఒంటరి పడుతుంది.
మీ పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ కాదు కదా, మనమంతా ఇక్కడ వాళ్ళం కదా సార్, అవునా?
కరెక్టే.
మీకు వందే మాతరం వచ్చా సార్?
అది కాదు, ఎందుకంటే
మీకు వందే మాతరం వచ్చా
మన ఒక మాట వినండి.
సార్? మీకు వందే మాతరం వచ్చా రాదా Sir?
Don't shout.
Sir నేను అడుగుతున్నా, మీకు వందే మాతరం వచ్చా రాదా?
మనం నిదానంగా మాట్లాడుతున్నాం. ఇప్పుడు నేను సమాధానంగా మాట్లాడుతున్నాను, గౌరవించి మాట్లాడుతున్నాను,
కాదు, నేను మిమ్మల్ని ఏమంటలేదు కదా. నాకు వందే మాతరం వచ్చు, మీకు వచ్చా రాదా?
గౌరవించి మాట్లాడుతున్నాను. We are all are brothers and sisters, right?
అవునా కదా సార్? అవునా? ఒకసారి వందే మాతరం పాడండి సార్, ఒకసారి వందే మాతరం పాడండి.
మనము స్కూల్లో మనము, నేను ఒక సంగీత మాస్టర్ అండి.
అందుకే మీ గొంతుతో వింటాను సార్.
పాడేసాను, పాడతా తీయగా పాడతా తీయగలదు, నేను తబలా వాయించేవాడిని.
బాగుంటుంది, మీరు పాడండి సార్, వింటాం.
అది కాదండి, ఇక్కడ
ఒక్కసారి పాడండి సార్, పొద్దు పొద్దున్న బాగుంది. చక్కగా.
ఇప్పుడు కాసేపట్లో ఇక్కడ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, నేను కూడా వాడాల్సిందే స్కూల్లో.
మీరు ఓ పని చేయండి, మీరు పాడిన వందే మాతరం నాకు ఒక్క వీడియో చేసి పంపండి, ఓకేనా? గొర్రెనా.